నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ బుద్ధవనాన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా అభివృద్ది చేస్తామని పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి అన్నారు. ధర్మచక్ర పరివర్తన దినోత్సవం సందర్భంగా బుద్ధవనాన్ని బౌద్ధ భిక్షువులు సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. నాగార్జునసాగర్ను పర్యాటకంగా అభివృద్ది చేసేందుకు ప్రత్యేక నిధులు మంజూరుకు కృషి చేస్తానని స్థానిక ఎమ్మెల్యే జైవీర్రెడ్డి, ఎంపీ రఘువీర్రెడ్డి పేర్కొన్నారు. బుద్ధవనం పెండింగ్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ప్రభుత్వానికి సిఫారసు చేసినట్లు పటేల్ రమేష్ రెడ్డి వెల్లడించారు.
మరి ఇంత అద్భుతమైన కట్టడం కానివ్వండి, ఇంత అద్భుతమైన ప్రదేశం ఈ ప్రాంతంలో ఉండి మనం తెలుసుకోకపోవడం కూడా దురదృష్టకరం. కాబట్టి దీనిని ప్రపంచ వ్యాప్తంగా కూడా ఒక కొత్త రూపంలో అడ్వర్టైజ్మెంట్ చేసి మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతానికి పర్యాటకులుగా వచ్చే విధంగా, ముఖ్య పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా మరి మేము మా టూరిజం నుంచి తీర్చిదిద్దుతామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ బౌద్ధ భిక్షువులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆ వైపుగా మరి గత ప్రభుత్వాలలో కూడా అలాంటి అది ఏది కూడా కార్యక్రమాలు జరిగిన పరిస్థితి లేదు. చాలా అద్భుతమైన రూపంలో ఆ రోజు మరి ఆచార్య నాగార్జునుడు ఇక్కడ మరి ఆయన ఒక యూనివర్సిటీని స్థాపించి దీనిని ప్రపంచవ్యాప్తంగా శాంతితోటి ముఖ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన కనుగొన్న మార్గాన్ని ప్రపంచానికి ఏ విధంగా మరి ఆయన తెలియజేసిండో ఇక్కడ ఈ బుద్ధవనం ద్వారా కూడా మనం అలాంటి ప్రయత్నం చేయాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటూ మా టూరిజం ద్వారా మరి ఈ ప్లేస్ ని ఇంకా కూడా అద్భుతంగా దీంట్లో ఉన్న పెండింగ్ కార్యక్రమాలన్నిటిని కూడా రఘువీరారెడ్డి గారితో కూడా నేను మరి మాట్లాడటం జరిగింది. ముఖ్యమంత్రి గారితో కూడా మరి మేము దగ్గరికి వెళ్ళి నిర్మాణాన్ని పూర్తి చేసి ముఖ్యంగా ఇక్కడ ఇంత ఉన్నతమైన ప్రదేశం ఉన్నదని.